నిన్న క్రిస్మస్ పండుగ సందర్భంగా సెలబ్రేషన్స్ ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నాయి. కొంతమంది సెలబ్రిటీస్ అయితే ఫారెన్ వెళ్ళి అక్కడ ఎంజాయ్ చేస్తున్నారు ఆ వెదర్ని, అలాగే ఆ అట్మాస్ఫియర్ని. అలాగే కొంతమంది Tollywood celebrities నిన్న క్రిస్మస్ సెలబ్రేట్ చేసుకొని కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని తమ సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకుంటూ అభిమానులకు విశేష తెలియజేశారు. తమ ఇళ్లలో క్రిస్మస్ ట్రీని రెడీ చేయడమే కాకుండా శాంటా తాతలాగా తమ ఇంట్లో గిఫ్ట్లు కూడా పంచుకుంటున్నారు. ఈ నేపథ్యంలోనే కొంతమంది Tollywood celebrities సెలబ్రేట్ చేసుకున్న కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని మనం ఈ వీడియోలో చూసేద్దాం. నటి ప్రణీత తన ఇద్దరు పిల్లలతో కలిసి క్రిస్మస్ని చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకున్నారు. ఆ ఫొటోస్ని ఆమె సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకున్నారు. మహేష్ బాబు, నమ్రత శిరోద్కర్, అలాగే కూతురు సితార, వీరు ముగ్గురు శాంటా తాతతో రెడీ అయ్యి ఆ వాళ్ళు గిఫ్ట్లు ప్రజెంట్ చేసుకున్న కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని కూడా మహేష్ బాబు గారు తన సోషల్ మీడియా వేదికగా తన కూతురు ఫోటోని షేర్ చేస్తూ అభిమానులకు విశేషాన్ని తెలియజేశారు. అయితే మెగా ఫ్యామిలీలో నిన్న క్రిస్మస్ వేడుకలు చాలా ఘనంగా జరిగాయి. ఉపాసన కామినేని కొణిదెల తన కూతురు క్లీంకారాతో కలిసి తమ ఫస్ట్ క్రిస్మస్ని చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకున్నారు. అయితే ఉపాసన కామినేని కొణిదెల ఇంకోసారి తన గొప్ప మనసుని చాటుకున్నారు. క్రిస్మస్ని సెలబ్రేషన్స్ ఎవరైనా చేసుకుంటారు, కానీ ఇంట్లో పని వాళ్ళతో సెలబ్రేట్ చేసుకుంటూ వారితో సెలబ్రేట్ చేసుకోవడం ఆమెకు ఎంతో సంతోషాన్ని కలగజేస్తుందంటూ ఆమె తెలియజేశారు. అలాగే సూపర్ స్టార్ నటి నయనతార తన ఇద్దరు పిల్లలతో కలిసి ఆమె కూడా క్రిస్మస్ని చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుని ఆ ఫొటోస్ని తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.